Hi friends, welcome to Sahitya TV. రంగుల స్వప్నసీమ రామోజీ ఫిల్మ్ సిటీ. అబ్బా, రామోజీ ఫిల్మ్ సిటీ అనగానే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే అన్ని వర్గాల వారిని అమితంగా ఆకట్టుకునే అద్భుతమైనటువంటి film city ramoji film city హైదరాబాదులో ఉంది. దానికి Guinness book of world record కూడా ఉందని మీ అందరికీ తెలిసిందే. మరి రామోజీ ఫిలిం సిటీకి ఎలా వెళ్ళాలి, అక్కడ ఏమేం చూడాలి, ఎలా ఎంజాయ్ చేయాలి, చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. అవన్నీ నేను ఫుల్ టూర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి నాతో పాటు మీరు రామోజీ ఫిలిం సిటీలోకి అడుగు పెట్టండి. కమాన్ ఐసే. రామోజీ ఫిలిం సిటీ ఫుల్ టూర్కు సంబంధించిన వీడియో అండి ఇది. మేము ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఆ వివరాలు మీకు మళ్ళీ చెబుతాను. మేము కూకట్పల్లి ఏరియాలో ఉంటాం కాబట్టి అర్లీ మార్నింగ్ 7 o'clockకి అలా కూకట్పల్లి బీజేపీ ఆఫీస్ దగ్గర ఈ బస్సు మమ్మల్ని క్యాచ్ చేసిందండి. ఈ బస్సులో మేము రామోజీ ఫిలిం సిటీకి బయలుదేరాము. ఈ అమీర్పేట, పంజాగుట్ట ఇలాంటి ప్లేసెస్లో ఇంకా మిగతా వాళ్ళు కూడా బస్సులో ఎక్కారు. అయితే మేము కూకట్పల్లి నుంచి ఎక్కాం కాబట్టి అంతవరకు ఎవరు లేరండి, మేమే ఫస్ట్ అన్నమాట. అదిగో అలా బయలుదేరి రామోజీ ఫిలిం సిటీ ప్రధాన రహదారి హైదరాబాద్ విజయవాడ వెళ్ళే ప్రధాన రహదారి మీదుగా కుడివైపు ఉంటుంది ఈ ప్రధాన రహదారి, ప్రధాన ద్వారము రామోజీ ఫిలిం సిటీకి. అదిగో లోపలికి అడుగు పెట్టాము. ఇలా కాస్త ముందుకు తీసుకెళ్ళిన తర్వాత ఈ బస్సు ఏదైతే ఉందో అందరినీ రిసీవ్ చేసుకొని వచ్చిన బస్సు ఒక చోట ఆగుతుందన్నమాట. గమనిస్తున్నారు కదా, రంగుల స్వప్నసీమ రామోజీ ఫిలిం సిటీలోకి అడుగు పెట్టాము. అయితే మేము రామోజీ ఫిలిం సిటీలో కార్నివాల్ జరిగేటప్పుడు వెళ్ళామండి. మామూలు టైంలో ఒక రకంగా ఉంటుంది, కార్నివాల్ టైంలో ఒక రకంగా ఉంటుంది. అదిగోండి, ఈ బస్సులో నుంచే మేమందరము బయటికి వచ్చాము. ఆ బస్సు కూడా ఏసీ బస్ అండి. అంటే మేము స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజీలో వచ్చామన్నమాట. రామోజీ ఫిలిం సిటీని సందర్శించడానికి నార్మల్ స్టూడియో టూర్ ప్యాకేజీ ఒకటి ఉంటుంది, స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజీ ఒకటి ఉంటుందన్నమాట. దాని తాలూకు ఆ ఎంట్రీ ఫీ కూడా వేరువేరుగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ బస్సులో ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడ నుంచి అక్కడ ఒక ఆఫీస్ ఉంటుందండి. అక్కడ మనం ఒక స్టిక్కర్ వేస్తారు. ఆ స్టిక్కర్ వేయించుకొని వాళ్ళు చూపించిన బస్సులు ఉంటాయి అక్కడ. ఆ బస్సులను క్యాచ్ చేసి లోపలికి వెళ్ళాలి. చెబుతాను నేను మీకు అన్నీ క్లియర్గా చెబుతాను. అదిగో మా ఫ్యామిలీ అండి. మేమంతా ఇప్పుడు అక్కడి నుంచి ముందుకు వెళ్తున్నాము. గమనిస్తున్నారు కదా, నిజంగా రామోజీ ఫిలిం సిటీని చూడడం అనేది జీవితంలో ఒక అద్భుతమైన అనుభూతిగా మిగిలిపోతుంది ఎవరికైనా. ఎందుకంటే రామోజీ ఫిలిం సిటీ అంటేనే Guinness book of world record కదండి. ఒక film studio ఇంత అద్భుతంగా, ఇంత అసలు ప్రపంచమే ఒక్కసారి తల తిప్పి చూసేలా ఉంటుంది. అందుకనే మన తెలుగు వాళ్ళైనటువంటి మనం సగర్వంగా తలెత్తుకునేలా చేశారు రామోజీరావు గారు. చూడండి ఎంతమందో, చాలామంది అండి. శని ఆదివారాలు అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు, మిగతా రోజుల్లో తక్కువ మంది ఉంటారు. ఫస్ట్ మనం ఇక్కడికి వెళ్తే, ఇక్కడికి లోపలికి వెళ్ళడానికి కూడా రెండు ఉంటాయి. నార్మల్ స్టూడియో టూర్ ప్యాకేజీ ఒకటి ఉంటుంది, స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజీ ఒకటి ఉంటుంది. చెప్పాను కదండి, మేము స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజీ ధరలో మేము వెళ్ళాము. అయితే మాకు ఇక్కడ నుంచి యురేకా అని ఒక ప్లేస్ ఉంటుందండి రామోజీ ఫిలిం సిటీలో. ఆ యురేకా దగ్గరికి వెళ్ళడానికి ఏసీ బస్సులు మాకు అరేంజ్ చేస్తారు. అంటే ఎవరైతే స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజీ తీసుకున్నారో వాళ్లకు ప్రత్యేకంగా ఏసీ బస్సుల్ని ప్రొవైడ్ చేస్తారు.
మామూలుగా నార్మల్ స్టూడియో టూర్ ప్యాకేజీ వాళ్ళకేమో మామూలు నార్మల్ బస్సెస్ ఇది చేస్తారన్నమాట. చూడండి ఇక్కడ చాలామంది అదిగో ఆ ఎదురుగా కనిపిస్తున్నది కదా, అక్కడే మనం ఏదైతే టికెట్ తీసుకొని ఉంటామో, లేదంటే అక్కడైనా టికెట్ తీసుకుంటే మనకు ఒక స్టిక్కర్ తగిలిస్తారు రామోజీ ఫిలిం సిటీది భుజానికి. అంటే మనం ఎక్కడైనా రామోజీ ఫిలిం సిటీలో తిరిగినా కూడా మనం టూర్ ప్యాకేజీలో వచ్చామన్నది ఈజీగా ఐడెంటిఫై ఉంటుంది. అది అలాగే అట్టి పెట్టుకోవాలి. ఆ భుజానికి అతికించేస్తారో అది అలాగే ఉండిపోద్ది అన్నమాట. ఇలా వెళ్ళిపోతుంటారు. అదిగో చూడండి, సెక్యూరిటీ వాళ్ళు మనల్ని పంపిస్తారన్నమాట. మనం ఆన్లైన్లో బుక్ చేసుకుని ఉంటాం కదా, మన మొబైల్లో డీటెయిల్స్ ఉంటే అవి చూపిస్తే లోపలికి పంపిస్తారు ఈ రకంగా. అయితే మేము వచ్చేసి స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజ్ తీసుకున్నాం కదా, మమ్మల్ని ప్రీమియం లాంజ్ ఇట్లా లోపలికి పంపారు. అటు కాకుండా, అంటే నార్మల్ స్టూడియో ప్యాకేజ్ కాకుండా మేము స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజ్ తీసుకున్నాం కదండి, అదిగో ఇట్లా మమ్మల్ని ఈ ప్రీమియం లాంజ్లోకి పంపించారు అన్నమాట. అదిగో ఇక్కడ మనం చిన్న ఎంక్వైరీ చేస్తే వాళ్ళు మనల్ని కాసేపు వెయిట్ చేయమంటారు. వెయిట్ చేసిన తర్వాత మనకు బస్ ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే కొంతమందికి ఇప్పుడు చాలామంది వస్తారు కదండి, మళ్ళీ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం ఒక్కొక్క బస్సులో వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా కొంతమందిని ఒక యురేకా అని ఒక ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ వరకు ఫస్ట్ ఈ బస్సులో మనల్ని పంపిస్తారన్నమాట, ఏసీ బస్సు. ఇక్కడ మనం వెయిట్ చేయాలి కాసేపు. ఇది మార్నింగ్ మనం 9, 9:30కి అట్లా ఇదవుతుంది. అదిగో ఇక్కడ చూడండి, హ్యాట్స్ అలాంటివి ఉంటాయండి. ఇక్కడ మనం కొనుక్కోవచ్చు అన్నమాట. వాళ్ళు రెడెంప్షన్ కూపన్ లాంటిది ఒకటి ఉంటుందండి. వర్త్ 89 రూపీస్. మనం ఎక్కడైనా పర్చేజ్ చేసినప్పుడు మనకి 89 రూపీస్ తగ్గిస్తారు. ఇక్కడ చూడండి ఎంత బాగుంటుందో అసలు. ఫిలిం సిటీలో అడుగుపెట్టిన అనుభూతి మనకు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. ఇదంతా స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజీ ధరలో ఉంటుందండి. ఇక్కడ కూర్చొని రకరకాలుగా ఫోటోలు దిగొచ్చు, ఇక్కడ కళ్ళజోళ్ళు కొనుక్కోవచ్చు, హ్యాట్స్ కొనుక్కోవచ్చు. అంటే డబ్బులు మనవేనండోయ్, మన డబ్బులతోనే మనం అవన్నీ కొనుక్కోవాలి. అదిగో చూడండి, చిన్న చిన్న బ్యాగ్స్ ఉంటాయి, క్యాప్స్ ఉంటాయి, హ్యాట్స్ ఉంటాయి, కళ్ళజోళ్ళు ఉంటాయి. ఇవన్నీ ఎందుకంటే మరి రామోజీ ఫిలిం సిటీలో మనం వచ్చామంటే దర్జాగా ఫోటోలు దిగాలి, వీడియోలు దిగాలి కదా. మనకి ఇదొక జీవితకాలపు ఆకుపచ్చని జ్ఞాపకంగా ఉంటుంది కదా. నిజంగా ఇదంతా చాలా అద్భుతమైన సృష్టి అండి. రామోజీ ఫిలిం సిటీ అంటేనే ఒక అద్భుతమైన సృష్టి.
చూడండి, ఇక్కడ కూర్చోవాలి, అందరు వెయిట్ చేయాలి. వాళ్ళు మనల్ని ఒక బస్సు రెడీ చేస్తారు, ఏసీ బస్సు. అప్పుడు ఆ బస్సులోన అదో చూడండి, మేము కూడా హ్యాట్స్ కొన్నాము. అదిగో చూడండి, భలే ఉంది కదూ. నల్ల కళ్ళజోడు ఆఫ్ కోర్స్ అది నా దగ్గరే, ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చుకున్నాను. బట్ హ్యాట్స్ అయితే అక్కడ కొన్నాము, తలా ఒక హ్యాట్ అయితే కొన్నాము. కానీ భలే ఎంజాయ్. నేను చాలా కాలము ఈటీవీలో పనిచేసేటప్పుడు రామోజీ ఫిలిం సిటీకి 2 ఇయర్స్ రోజు బస్సులో తిరిగేవాడిని మలక్పేట నుంచి. అయితే అప్పుడు మొత్తము తిరిగి చూడలేదు, కొన్ని కొన్ని ఏరియాస్ అయితే చూసాము. బట్ ఇప్పుడు మనం ఒక చూడ్డానికి ఒక ప్యాకేజీలో వచ్చాం కదా, అన్ని పిన్ టు పిన్ చూడొచ్చు అన్నమాట. మనకు సాధారణంగా వాళ్ళు పలానా ప్లేస్ పలానా ప్లేస్ అని అవన్నీ చూపిస్తుంటారు. అదిగో ఇలా ఒక బుక్లెట్ ఇస్తారండి వాళ్ళు మనకు ఈ స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజ్ తీసుకున్నప్పుడు. ఈ ప్యాకేజీలో మనకు ఒక జ్యూస్ ఉంటుంది, మార్నింగ్ ఒక జ్యూస్ తాగొచ్చు. ఆ తర్వాత మధ్యాహ్నం veg and non veg lunch ఉంటుందండి. లంచ్ మనకు ప్రొవైడ్ చేస్తారు ఫ్రీగానే. అంటే ఫ్రీగా మీన్స్ ఆ స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజ్ ధరలో. ఫ్రూట్ జ్యూస్ చెప్పాను కదా. ఆ తర్వాత లంచ్ ఉంటుంది, బట్ బఫెట్ లంచ్ సూపర్ ఉంటుందండి. వెజ్ నాన్ వెజ్ చాయిస్, మనం వెజ్ తినేవాళ్ళు వెజ్ తినొచ్చు, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినొచ్చు. ఆ కూపన్ మనం కట్ చేసి వాళ్ళకి అప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. ఇది మనం జాగ్రత్తగా మనతో పాటు పెట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా మనకు కొన్ని లోపల కొన్ని కొన్ని ఎంటర్టైన్మెంట్ షోస్ అట్లాంటివి చూపిస్తారన్నమాట. వాటికి సంబంధించి కూడా అందులో ఉంటాయన్నమాట కూపన్స్ లాగా. ఎందుకంటే నార్మల్ స్టూడియో టూర్ ప్యాకేజీ ధర ఒకలాగా ఉంటుంది, స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజీ ధర ఒకలా ఉంటుంది. స్టంట్ షోలు అదిగో ఇట్లాంటివన్నీ ఉంటాయి, మ్యూజిక్ షోస్ ఇలాంటివి. అదిగో చూడండి, స్పిరిట్ ఆఫ్ రామోజీ అని. అంటే అసలు అంటే మనం చూసే ప్లేస్తో పాటు అదో థ్రిల్ రైడ్ కాంప్లిమెంటరీస్ కొన్ని ఇస్తారన్నమాట. సో ఈ రకంగా మనం వెళ్తే రామోజీ ఫిలిం సిటీ ఇదో ఇప్పుడండి. దాంతోపాటు ఒక చాక్లెట్ బాక్స్ ఇస్తారు. స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజీలో వెళ్ళిన వాళ్లకు ఆ కాంప్లిమెంట్స్, ఆ తర్వాత అది ఇవి చాక్లెట్ బాక్స్ అండి, ప్రతి ఒక్కరికి ఇస్తారు. ప్రతి టికెట్ మీద ఒకటి. అదిగో ఇలా చాక్లెట్స్ ఉంటాయి, ఒక 6 చాక్లెట్స్ ఈ బాక్స్ ఇస్తారు అక్కడే. ఇప్పుడు మనం ఇంకా లోపలికి వెళ్ళలేదు కదా, ఎక్కడైతే అక్కడ వెయిట్ చేస్తున్నామో ఆ ప్రీమియర్ లాంజ్లో అక్కడే వాళ్ళు ఇస్తారు. మనం అంటే మనకు టికెట్స్ ఇస్తారు కదా, వాటిని దృష్టిలో పెట్టుకొని ఎన్ని ఉంటే అన్ని ప్రతి ఒక్కరికి ఒక టికెట్ మీద ఒకటి ఇస్తారు. దాంతోపాటు ఒక ఇందాక బుక్లెట్ ఇస్తారన్నాను కదా, కూపన్ది అది. అదిగో ఇదేనండి ఏసీ బస్సు. ఈ బస్సులో మమ్మల్ని ఇక్కడి నుంచి యురేకా దగ్గరికి తీసుకెళ్తారు.
అంటే స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజీ ధరలో అంతా ఏసీ బస్సెస్సే మనకు ప్రొవైడ్ చేస్తారండి. ఈ నార్మల్ స్టూడియో టూర్ ప్యాకేజీకేమో మామూలు బస్సెస్, అంటే వితౌట్ ఏసీవి నాన్ ఏసీ బస్సెస్ మనకు ప్రొవైడ్ చేస్తారన్నమాట. ఇక చూడండి, అందరూ కళ్ళజోళ్ళు, ఇంకా హ్యాట్స్ పెట్టుకునే వాళ్ళు, ఇంకా ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి షురూ అయిపోతుందన్నమాట. ఎందుకంటే రామోజీ ఫిలిం సిటీ అంటే మాటలా అండి, చాలా అద్భుతంగా ఉంటుంది చూడ్డానికి. నా భాషలో చెప్పాలంటే రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి, అంత బాగా ఉంటుంది. ఇక మొదలవుతుందన్నమాట హడావుడి, ఆనందాలు, కేరింతలు. పిల్లలైతే మామూలుగా ఉండదండి. పిల్లలు ఒక రేంజ్లో ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళు కూడా సాధారణంగా అందరూ పిల్లలు అయిపోతారు. చూడండి, రామోజీ ఫిలిం సిటీ అనే ఈ బోర్డు మనం ఆ జాతీయ రహదారి గుండా వెళ్తున్నప్పుడు మనకు అద్భుతంగా కనిపిస్తుంది ఇది. అదిగో ఆ దగ్గరగా ఒకప్పుడు ఒక 10-15 ఏళ్ల కిందట ఇదంతా నేను చూసుకుంటూ వెళ్ళేవాడిని. అప్పుడు ఆ టైంలో ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నేను ఈటీవీలో 1995 నుంచి 2005 వరకు 10 ఇయర్స్ ఈటీవీలో జాబ్ చేశానని చాలామందికి తెలుసు. అంటే ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్లకు వ్యూయర్స్కు తెలియకపోవచ్చు. బట్ నేను ఈటీవీలో 10 ఇయర్స్ స్టోరీ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను. ఆ సందర్భంలో ఒక 2 ఇయర్స్ ఫిలిం సిటీలో ఉన్నానండి. మిగతా సంవత్సరాలు ఒక 7-8 ఇయర్స్ ఏమో శాంతి శిఖర కాంప్లెక్స్, రాజ్భవన్ రోడ్, సోమాజిగూడలో. అదిగో ఇవన్నీ చూడండి, మనం వచ్చేస్తున్నాం. ఇలాగ రామోజీ ఫిలిం సిటీలోకి అడుగు పెట్టాను. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అసలు చెప్పడానికి చూడ్డానికి కళ్ళు సరిపోవు, చెప్పడానికి నోరు సరిపోదు అన్నట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇటు తలదిప్పి ఇటు చూసేసరికి ఇంకేదో అద్భుతంగా అనిపిస్తుంటుంది. ఒకటి కాదు, రెండు కాదు. ఇది సితారా హోటల్ అండి, 5 స్టార్ హోటల్ అన్నమాట. ఇది సితారా హోటల్. ఈ హోటల్కి ఎన్నిసార్లు వెళ్ళానో మా సుమన్ సార్ ఉన్నప్పుడు, నేను ఈటీవీలో పనిచేసేటప్పుడు. తారా, సితారా, సామ్రాట్ హోటల్ ఇవన్నీ వరుసగా ఉంటాయండి. Sitara 5 star hotel, Tara hotel 3 star hotel అనుకుంటా. పక్కన సామ్రాట్ హోటల్ కూడా ఉంటుంది. ఇలా మనం ముందుకు ఇలా వెళ్తూ ఉంటాం. చూడండి, అదొక ఫౌంటైన్, అద్భుతమైన ఫౌంటైన్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి, అటు ఇటు బోలెడన్నీ, మామూలుగా ఉండదండి వెళుతూ ఉంటే. ప్రతిదీ మనల్ని ఎంజాయ్ చేస్తుంది. దాని మీద రాశారు చూడండి, Guinness book of world record. అదిగోనండి చూడండి, ఆహా సూపర్ కదూ. అదిగో వచ్చేసామండి, యురేకా దగ్గరికి వచ్చేసాం.
ఇదే యురేకా అసలు పాయింట్ అన్నమాట. మనం ఆ బస్సులో ఏదైతే వచ్చామో, మేము ఎక్కిన కూకట్పల్లి ఏరియా నుంచి ఒక బస్సులో వచ్చాము. అది రామోజీ ఫిల్మ్ సిటీ లోపల ఒక ప్లేస్లో ఆపేశారు. మళ్ళీ మమ్మల్ని అదే బస్సులోనే రాత్రి తీసుకెళ్తారు. మళ్ళీ ఒక బస్సులో, ఏసీ బస్సులో అక్కడ మనం స్టిక్కర్ వేయించేసుకొని ఆ బస్సులో యురేకా దగ్గరికి అంటే ఇక్కడి దాకా వచ్చాం. ఇక్కడ నుంచి ఇక మళ్ళీ మనకు ఒక్కొక్క కొంతమందికి ఒక 20 మందికి ఆ రకంగా 25 మెంబర్స్కి అట్లా ఒక్కొక్క బస్సు, ఆ రెడ్ బస్సులు ఉన్నాయి కదండి, ఆరెంజ్ బస్సులాగా, అది మన కోసం ప్రొవైడ్ చేస్తారు. మనకు ఒక గైడ్ ఉంటారండి. ఆ గైడే మనకు అన్నీ చెప్తూ ఉంటారు, ఇది పలానాది, ఇది పలానాది అని. ఒక్కొక్కటి చూడ్డానికి మనకు కొన్నిటికి 5 నిమిషాలు, కొన్నిటికి 10 నిమిషాలు, కొన్నిటికి అరగంట. ఇప్పుడు బాహుబలి సెట్ ఉంటుంది, దానికోసం ఒక అరగంట అలా కేటాయించడం జరుగుతూ ఉంటుంది. సో ఆ రకంగా అన్నమాట. ఇది ఫందుస్తాన్. అసలు ఈ యురేకా పాయింట్ అనేది చాలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట రామోజీ ఫిల్మ్ సిటీ. ఈ టూర్ మీద వచ్చిన వాళ్లకు ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. తినడానికి, చూడ్డానికి, ఎంటర్టైన్మెంట్ జోను ఇవన్నీ ఇక్కడే ఉంటుంది. మేము లంచ్ కూడా మళ్ళీ ఇక్కడికే రావాల్సి ఉంటుందన్నమాట. చెప్పాను కదండి, నార్మల్ స్టూడియో టూర్ ప్యాకేజ్ ఒకటి ఉంటుంది, స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజ్ ఒకటి ఉంటుంది అని చెప్పాను కదా. సో ఏంటి ప్రైస్ ఏంటి ఇంతవరకు చెప్పట్లేదు అని అనుకుంటున్నారు కదా. So normal studio tour package వచ్చేసి పెద్దవాళ్లకు 1350 ప్లస్ 18% ఏమో GST, అంటే 1593, అంటే 1593 రూపాయలు పడుతుందండి. చిన్నపిల్లలకు వచ్చేసి GST అన్నీ కలుపుకొని 1357. నార్మల్ స్టూడియో టూర్ ప్యాకేజీలో పెద్దవాళ్లకు 1593 రూపీస్, 1593. పిల్లలకు వచ్చేసి 1357. ఇక స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజ్ వచ్చేసి పెద్దవాళ్లకు 2549 ప్లస్ 18% GST, అంటే 3008 రూపాయలు, 3008 రూపీస్ అడల్ట్స్కి. చిల్డ్రన్స్కి వచ్చేసి 2349 రూపాయలు ప్లస్ 18% GST కలిపితే 2772 రూపాయలు. ఇవి చిన్నపిల్లలకు. పెద్దవాళ్ళకేమో స్టార్ ఎక్స్పీరియన్సెస్ దాంట్లో 3008, 3008 రూపీస్. పిల్లలకేమో 2772, 2772 రూపాయలు అక్షరాల. అయితే పిల్లలు ఎంత వయసు అనే దాని మీద లేదండి. ఇక్కడ వాళ్ళు 32 ఇంచుల కంటే తక్కువ ఉంటే టికెట్ అవసరం లేదు. అంటే పిల్లలు 32 ఇంచెస్ కంటే బిలో ఉంటే వాళ్ళకి టికెట్ ఉండదు. 33 ఇంచెస్ నుంచి 54 ఇంచెస్ వరకు ఉన్న వాళ్లకు చిన్నపిల్లల టికెట్ తీసుకోవచ్చు. 55 ఇంచెస్ కంటే ఎత్తున్నారనుకోండి, ఇక వాళ్ళు పెద్దలకు అడల్ట్ టికెట్ తీసుకోవాలి, పెద్దవాళ్ళ టికెట్ అనమాట. 55 ఇంచెస్ అబవ్ ఉంటే పెద్ద ఫుల్ టికెట్, లేదు 33 నుంచి 54 ఉంటే హాఫ్ టికెట్ చిన్నపిల్లలది. 32 ఇంచెస్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకైతే టికెట్ లేదన్నమాట. ఇవి అక్కడ చిన్నపిల్లలకు సంబంధించిన ఇది. చెప్పాను కదండి మీకు 2 ప్యాకేజెస్. ఇంకా దీని కంటిన్యూషన్ ఉందండి, చాలా పెద్ద లెంగ్తీ వీడియో అని చెప్పేసి నేను కాసేపట్లో ఈ ఫస్ట్ పార్ట్ ముగిస్తాను. ఈ యురేకాలోనే మనం బస్సులు ఎక్కేసి మిగతావి ఒకటోటి చూసుకుంటూ వెళ్ళాల్సి వస్తాయండి. బోల్డ్ అన్ని మనం చూడాల్సినవి ఉంటాయి అక్కడ, ఒక్కొక్కటి కాదు. మనకు హవామహల్ ఉంటుంది, ఫారెన్ స్ట్రీట్ ఉంటుంది, ఎయిర్పోర్ట్ ఉంటుంది, భాగవతం సెట్ ఉంటుంది, రైల్వే స్టేషన్ ఉంటుంది, Baahubali set, butterfly park, wings అని, బర్డ్స్ డెన్ అని, ఫ్లవర్ గార్డెన్ అని, ఇవన్నీ. మళ్ళీ తర్వాత దోస్తానా హోటల్లో, రెస్టారెంట్లో దోస్తానాలో లంచ్ చేయాలి. ఆ తర్వాత ఇంకా తర్వాత ఆఫ్టర్ లంచ్ తర్వాత ఇక్కడ బోల్డ్ అన్ని ఎంటర్టైన్మెంట్ ఉన్నాయి. అవన్నీ మీకు నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను, వివరిస్తాను. ఇది ఫుల్ టూర్ ప్యాకేజ్ అండి. మీకు క్లియర్గా చెబుతున్నాను ఎలా వచ్చాము, ఎక్కడ బయలుదేరి ఎలా ఎలా వచ్చామన్నది మీకు పిన్ టు పిన్ చెబుతున్నానని అనుకుంటున్నాను. ప్రస్తుతం ఎలా వచ్చేసి ఇక్కడ మనం యురేకా దగ్గర ఉన్నాము. కాసేపు ఇక్కడ మనం వీడియోలు, ఫోటోలు తీసుకోవడానికి మనకు టైం ఇస్తారు. మన కోసం కొన్ని బస్సెస్ అలాట్ చేయాలి కదా, ఏసీ బస్సెస్. అవే ఆ రెడ్ కలర్లో ఉన్నవే అయితే అవి ఏసీగా ఉంటాయన్నమాట. ఎవరికి చెప్పాను కదా ఇందాక, ఈ స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజ్ వాళ్ళకు. అదిగో ఇక్కడ ఆ ముందుకు అక్కడ బస్సులు ఆగున్నాయి కదా, ఆ బస్సుల్లో ఒకటి, ఈ 2 బస్సెస్ వచ్చాయి మేము వచ్చిన వాళ్ళకు. ఏదో ఒక బస్సు క్యాచ్ చేసి అదిగో మేము ఈ బస్సు ఎక్కేసామండి. గమనిస్తున్నారు కదా, ఫారినర్స్ కూడా ఇద్దరు ముగ్గురు వచ్చారు. అంటే వాళ్ళు కూడా స్టార్ ఎక్స్పీరియన్స్ ప్యాకేజీలో వచ్చారు. అయితే మామూలుగా మార్నింగ్ 9, 9:30 ఆ టైంలో మనం ఎంటర్ అవుతాము. ఈవినింగ్ 5:30 కంతా అయిపోతుందండి మామూలు రోజుల్లో. బట్ ఎప్పుడైతే కార్నివాల్ నడుస్తున్న టైంలో గనక మనం రామోజీ ఫిల్మ్ సిటీ టూర్కి గనక వెళితే కార్నివాల్ టైంలో మార్నింగ్ 9:30 నుంచి రాత్రి మనం 8:30 దాకా ఉండొచ్చు అక్కడ లోపల. కార్నివాల్ అద్భుతంగా ఉంటుంది. సో నైట్ ఎక్స్పీరియన్స్ ఆ విద్యుత్ దీపాల వెలుగులో రామోజీ ఫిలిం సిటీని చూడాలంటే కార్నివాల్ టైంలోనే వెళ్ళాలి. కార్నివాల్ టైంలో వెళ్తే రాత్రి వరకు ఉండొచ్చు. మిగతా రోజుల్లో అయితే సాయంత్రం 5:30 కల్లా మనం బయటికి రావాల్సి వస్తుంది దాదాపుగా అన్నమాట. సో ఇక్కడ చూడండి చెట్టు ఎంత బాగుందో. ఇక్కడ మేము ఫోటోలు బాగా దిగామన్నమాట. ఇదంతంగా యురేకానే. సో ఇక్కడ నుంచి బయలుదేరుతామన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి ఖచ్చితంగా.
Please watch, like, share and subscribe Sahitya TV.